ప్రస్తుత సమాజంలో సోషల్ మీడియా చాలా శక్తివంతమైన సాధనముగా పనిచేస్తూ ఉంది. ఒక వ్యక్తినైనా, ఒక పరిస్థితినైనా, లేక ఏదైనా సమాచారమైనా కొన్ని నిమిషములు, గంటలలోనే ప్రపంచానికి పరిచయం చేస్తూ ఉంది. భారతదేశంలో జరిగిన కుంభమేళాలో ఒక పూసలు అమ్ముకునే 16 సంవత్సరాల అమ్మాయి ఇండోర్ నుండి వచ్చి మోనలీసా బౌన్సలేగా పిలువబడినటువంటి అమ్మాయిని చూసినటువంటి కొంచెం మంది వ్యక్తులు నీ నవ్వు బాగుంది అని, లేక నీవు అందంగా ఉన్నావు అని ఆ అమ్మాయితో ఫోటోలు దిగి దానిని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం ద్వారా ఆమె దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఈ రోజున మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే మానవులందరి పాపములను క్షమించి వారిని నరకము నుండి తప్పించి నిత్య జీవానికి చేర్చాలి అని యేసయ్య ఈ లోకానికి వచ్చి ఉండగా, ఒక ఫోటోగ్రాఫర్ కూడా యేసయ్య ఎలా ఉంటాడో లోకానికి పరిచయం చేయాలనుకున్నాడు. అనుకుని చాలామంది వ్యక్తులను పరిశీలన చేశాడు. ఒక వ్యక్తిని చూసేసరికి అతని ముఖంలో ఉన్న మృదుత్వం, అతని కళ్ళలో ఉన్న ప్రశాంతత, అతని మాటలు దయగలిగినవిగా ఉండడం, అతని ముఖం మీద చిరునవ్వు ఉండడం చూసి అతన్ని తన స్టూడియోకు పిలిచి ఫోటో తీసుకుని అతనికి కొంత బహుమానం ఇచ్చి పంపించి అందరితో చెప్తున్నాడు, యేసయ్య అంటే ఇలాగే ఉంటాడు అని. కొన్ని రోజులకి మరొక ఆలోచన వచ్చింది. ఏసయ్యతోనే ఉంటూ యేసయ్యను శిలువ మరణానికి అప్పగించిన ఇస్కరియోతు యూదా ఎలా ఉంటాడో లోకానికి పరిచయం చేయాలి అని చాలా ప్రాంతాలు తిరుగుతున్నాడు. తిరుగుతూ ఉండగా ఒకరోజు రాత్రి మధ్యరాత్రి పేకల దాకా మద్యము తాగి ఒక వంతెన మీద పడుకున్న వ్యక్తిని లేపేసరికి అతని యొక్క ముఖంలో ఉన్న గాంభీర్యం, అతని మాటలలో ఉన్న మూర్ఖత్వం ఆయన్ని చూసి అనుకున్నాడు, ఇస్కరియోతు యూదా అంటే ఎలాగే ఉంటాడు అని తన స్టూడియోకు పిలిచాడు. నీకు కొంత బహుమానం ఇస్తాను, ఫోటో తీయించుకోమని. ఫోటో తీస్తూ ఉండగా అతడు బోరున ఏడుస్తున్నాడు. కారణం ఏంటి? నీకు డబ్బు సరిపోతే ఇంకా ఇస్తామంటే ఇంకా గట్టిగా ఏడుస్తున్నాడు. చెప్తూ ఉన్నాడు, ఇంతకు ముందు ఏసయ్యలా ఉన్నాను అని మీరు ఫోటో తీసుకున్నది నన్నే, ఏసయ్యలా ఉండవలసిన నేను ఇస్కరియోతు యూదాలా మారిపోయానా అని బోరున ఏడుస్తూ ఉన్నాడు. ఈ రోజున కుంభమేళాలో కనిపించిన 16 సంవత్సరాల అమ్మాయి మోనలీసా పేరు మనం వింటే ఇటలీకి చెందినటువంటి లియోనార్డో డావిన్సీ గీచినటువంటి చిత్రపటం, మోనాలిసా చిత్రపటం మనకి జ్ఞాపకానికి వస్తుంది. ఈ రోజున మనము కూడా ఇస్కరియోతు యూదాను జ్ఞాపకం చేసేవారిగా ఉండకూడదు. కానీ మానవులందరి రక్షణ కోసం దేవుడయుండి మానవునిగా దిగివచ్చి కల్వరి శిలువలో ప్రాణం పెట్టి మృతిని గెలిచి లేచిన యేసయ్యను జ్ఞాపకం చేసేవారిగా ఉండాలి. ఉదాహరణకి పౌలు అంటాడు, పూర్వం నేను హింసకుడను, దూషకుడను, హానికరుడను అన్నాడు. కానీ తర్వాత తన బ్రతుకును మార్చుకుని, నేను క్రీస్తును పోలి జీవిస్తున్నాను, మీరు నన్ను పోలి జీవించండి అన్నాడు.